తెలుసా? మనుషులు ద్వంద్వ వైఖరులు వారు ప్రదర్శిస్తూ ఉంటారు. ఆలోచన చేయండి, మనుషుల దగ్గర మనం ఎందుకు నేర్చుకోలేము అని అంటే, మనుషులు లోపల ఒక విధమైనటువంటి స్వభావాన్ని పెట్టుకుని బయట ఒక విధమైనటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. బయటకి చాలా ప్రేమ కలిగినటువంటి వారుగా కనిపిస్తారు, కానీ లోపల వారంత అహంకారం కలిగినటువంటి వారు, వారంత ఈర్ష్యపరులు ప్రపంచంలో ఎవడు ఉండడు. బయటికి చాలా మృదు స్వభావం కలిగినటువంటి వారుగా కనిపిస్తారు, లోపల వాడు ఎంత కఠినాత్ముడో లోపల మాత్రమే కనిపిస్తుంది. బయట చాలా సమాధానకరంగా కనిపిస్తారు, వాడి జీవితంలో సమాధానం ఉండదు. బయటికి ఐక్యత కలిగినటువంటి వారిగా కనిపిస్తారు, వాడి జీవితంలో ఏ కోశాన ఐక్యత ఉండదు. బయటికి చాలా సహించేటువంటి వాడిగా కనిపిస్తాడు, లోపల జీవితంలో సహింపు అనేటువంటిది ఎక్కడా ఉండదు. ఇలాంటి వారి దగ్గర మనం సాత్వికాన్ని, దీన మనస్సును మనం నేర్చుకోగలమా? నేర్చుకోలేం. ఎందుకు అనంటే బయటికి ఒకలాగా లోపల.